మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు పల్లెల్లో, పట్టణాల్లో, కొండ ప్రాంతాలలో, అలాగే నదీ తీరాలలో ఉన్నటువంటి చారిత్రాత్మక దేవాలయాల గురించి తెలుసుకోవచ్చు. ఇంతకుముందు మన ఛానల్లో ఎన్నో చారిత్రాత్మక దేవాలయాల గురించి వీడియోస్ తీసి అప్లోడ్ చేయటం జరిగింది. వాటిని కూడా ఒకసారి వీక్షించి ఇలాగే మరెన్నో దేవాలయాల వీడియోస్ మనం తీసే విధంగా మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపించండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో భాగంగా నేను మీకు చూపిస్తున్నటువంటి దేవస్థానం వచ్చేసి ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి నాగార్జున సాగర్ డ్యామ్ వద్ద వేంచేసి ఉన్నటువంటి గ్రామదేవత శ్రీ కట్టమైసమ్మ తల్లి అమ్మవారి దేవస్థానాన్ని.
శ్రీ కట్టమైసమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయం వచ్చేసి తెలంగాణ కిందకి వస్తుంది. ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవాలి అంటే నాగార్జునసాగర్ డ్యామ్ దగ్గర నుంచి మనకి ఆంధ్ర టు తెలంగాణ వెళ్ళటానికి అతిపెద్ద బ్రిడ్జి ఉంటుంది కదా, అలా బ్రిడ్జి మీద నుంచి తెలంగాణలోకి రావాలి. సాగర్ డ్యామ్ గేట్లు ఓపెన్ చేస్తారు కదా, అక్కడ బ్రిడ్జి మీద ఎక్కడానికి మనకి స్తూపాలు అలాగే నెహ్రూ గారి విగ్రహాలు కనిపిస్తాయి. అలా కొంచెం ముందుకు వస్తే మనకి ముందుగా శ్రీ భక్త మార్కండేయ స్వామివారి యొక్క ఆలయం కనిపిస్తుంది. స్వామివారి యొక్క ఆలయం వెనుక భాగంలో శ్రీ కట్టమైసమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయం ఉంటుంది. భక్త మార్కండేయ స్వామివారి యొక్క టెంపుల్ క్లోజ్ చేసి ఉండటం వలన నేను మీకు స్వామివారిని చూపించలేకపోయాను. మీకు స్వామివారి టెంపుల్ని కూడా చూడాలని ఉంటే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు మనం కట్టమైసమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయాన్ని చూస్తూ అమ్మవారి యొక్క విశిష్టత విశేషాల గురించి తెలుసుకుందాం. అసలు ఈ నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మించాలి అని అనుకున్నప్పుడు నీటి కింద ఎన్నో గ్రామాలు మునిగిపోయాయి. డ్యామ్ నిర్మించటానికి ఆ గ్రామాల నుంచి కూలీలందరూ వచ్చేవాళ్ళు. అలా ఏదైనా మంచి పని మొదలు పెట్టే ముందు మనం దేవుడికి మొక్కుతాము కదా, అలాగే ఇక్కడ కూడా నీటిలో మునిగిపోయిన నందికొండ గ్రామస్తులందరూ కూడా వారి గ్రామంలో ఉన్నటువంటి గ్రామదేవత అయినటువంటి కట్టమైసమ్మ తల్లిని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించిన తరువాతనే డ్యామ్ యొక్క నిర్మాణాన్ని మొదలు పెట్టడం జరిగింది. 1955వ సంవత్సరంలో డ్యాంని ప్రారంభించడం జరిగింది. తరువాత 1967వ సంవత్సరంలో డ్యామ్ యొక్క నిర్మాణ పనులు పూర్తి చేశారు. అత్యంత మహిమాన్వితమైనటువంటి తల్లి శ్రీ కట్టమైసమ్మ తల్లి అమ్మవారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారు గ్రామదేవతగా ఈ నాగార్జున సాగర్ భక్తులను సంరక్షిస్తూనే ఉంది. ఇక ఇప్పుడు మనం గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ కట్టమైసమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుందాం.
ఈ కట్టమైసమ్మ తల్లి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క గోడ వెనుక భాగంలో డ్యాంలో ఉన్నటువంటి వాటర్ ఫ్లో అంతా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ హోల్స్ ద్వారా వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు ఆ వాటర్ అంతా కూడా లోపలికి వస్తుంది. అమ్మవారి దగ్గర కాళ్ళ దగ్గరికి ఆ వాటర్ ఎప్పుడైతే వెళ్ళి తగులుతుందో అప్పుడు మనకున్నటువంటి గేట్స్ అన్నీ కూడా ఓపెన్ చేయటం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిసారి కూడా వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు అమ్మవారి కాళ్ళ దగ్గరికి ఎప్పుడైతే వచ్చి వాటర్ తగులుతుందో అప్పుడు మాత్రమే మనకి గేట్స్ ఓపెన్ చేయటం జరుగుతుంది.
ఈ నాగార్జునసాగర్ డ్యామ్ వద్ద మనకి ఎన్నో చారిత్రాత్మక దేవాలయాలు ఉన్నాయి. డ్యామ్ని చూడటానికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఆలయాలను తప్పకుండా సందర్శించండి. ఈ నాగార్జున సాగర్కి వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ కూడా కేవలం ప్రకృతి అందాలను మాత్రమే చూడకుండా ఈ ప్రకృతిని మనకు ప్రసాదించినటువంటి దేవీ దేవతామూర్తులను కూడా తప్పకుండా దర్శించండి. ఈ తరంలో ఉన్నటువంటి మనమే మన ఆలయాలను రక్షించుకోలేకపోతే రేపటి తరం మన పిల్లల భవిష్యత్తు గురించి ఒకసారి ఆలోచించండి. అందుకే ఈ విధంగా నేను మీకు వీలైనంత వరకు సాగర్లో అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలన్నింటినీ కూడా వీడియోస్ ద్వారా మీ ముందుకు తీసుకువస్తాను.
యూట్యూబ్ ఛానల్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో నెలకొని ఉన్న కట్టమైసమ్మ దుర్గా భవాని మాత ఈవిడ. ఈ తల్లికి పూర్వం నాగార్జున సాగర్ ప్రారంభంలో అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాతనే ఇదంతా క్రికార్ అడవి, చిరుతపులులు సంచరించే క్రికార్ అడవి ప్రాంతంలో నెహ్రూ గారి మరి వారు తలపెట్టుకున్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో అప్పుడు ఇంజనీర్లు వచ్చి ఆ ఇంజనీర్లు కట్టడానికి వచ్చిన లేబరు, గంపలు మోసేవాళ్ళు, రాళ్ళు మోసేవాళ్ళు, వీళ్ళు ఏదైతే గ్రామీణ ప్రజలు కాబట్టి వాళ్ళ గ్రామ దేవతలు అంటే భక్తి ఉంటుంది కాబట్టి అప్పుడు ఇంజనీర్ గారికి సంప్రదించి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించాకే నాగార్జున సాగర్ డ్యాము ప్రారంభం చేశారు నిర్మాణం. అందుకని మహిమాన్విత పుణ్యక్షేత్రమైన ఈ కట్టమైసమ్మ దుర్గా భవాని మాతను ఈ మధ్య అప్పుడు జనసందోహం బాగా ఉండేది. నెలకు 50, 60, 100 మొదలగు చిలుకు యాటలు బలిచ్చి ఇక్కడే వంటలు చేసుకొని వనవాస భోజనాలు కన్నుల పండుగ చేసుకునేవాళ్ళు. కాలక్రమేణా ఇక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఆనాడు ఉద్యోగాలు రాని వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళ స్థావరాలకు. ఇక ఉద్యోగాలు చేసేవాళ్ళు వాళ్ళ వారసత్వంగా వాళ్ళు కొన్నాళ్ళు మొన్నటిదాకా ఆదివారం, మంగళవారం, గురువారం భక్తులు భక్త సందోహం వచ్చారు, వాళ్ళు మొక్కులు తీర్చుకున్నారు. కాలక్రమేపీ రైతులు గుంటూరు కానీ ఇక్కడ తెలంగాణ కానీ ఆ ప్రజలు నాగార్జున సాగర్ డ్యాంలోకి నీళ్లు రావట్లేదే, వరి పండించుకుందామంటే కాలువలు విడుదల చేయట్లేదే అనే భావనతోటే ఉంటారు. కాబట్టి నాగార్జున సాగర్కు సెక్యూరిటీగా ఉన్నటువంటి ఒక కట్టమైసమ్మ దుర్గా భవానికి మటుకు ఎవరు ఇక్కడ యాటల్ని బలిద్దాం చేద్దాం, నది నిండలేదు, ఎందుకు గోప్యం జరుగుతుందనే భావన వాళ్ళలో రావట్లేదు. స్థానికంగా ఉన్న భక్తులు అరకొరగా వస్తూ ఉన్నారు. అమ్మవారి మహిమను తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రపంచం సుభిక్షంగా ఉండాలి అంటే దేవతలను కొలవాలి. God is great, God need not anything from the man except obedience అన్నారు. దేవతలు మన నుండి ఏమీ కోరరు. మన భక్తిని, మన ధర్మాన్ని, మన యొక్క విశ్వాసాలను వ్యక్తపరిస్తే చాలు. ఆ తల్లికి మనకు లక్షలు కోట్లు విరాళాలు ఇవ్వమని ఏ దేవుడు కోరడు. వచ్చి దర్శించుకొని కనీస బాధ్యతగా మానవుడిగా పుట్టినందుకు గ్రామ దేవతలు దుర్గా భవాని అంశతో వాళ్ళు ప్రతిష్ఠింపబడ్డారు. గ్రామస్తులు నిర్మాణాలు చేసుకొని, అమ్మా మేము చేసే పనులలో గాని మా భార్య బిడ్డలకు ఏ లోటు లేకుండా మమ్మల్ని కాపాడమని నిరంతరం వాళ్ళు ధ్యానించుకునేటువంటి ఒక గ్రామ దేవతలను నిర్లక్ష్యం చేస్తే గ్రామాలు ఇప్పుడు మెరుగుతూ, ఇప్పుడు కరెంటు, సిమెంటు, టాలెంటు, ఇంటర్నెట్, రూపాయి నోటు లేదు మనకింకా లోటు అని మనం అనుకుంటున్నాం. కానీ దేవతల వల్ల ఉన్నటువంటి యొక్క ఆ ప్రాధాన్యత మనం తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటికైనా గమనించి నాగార్జున సాగరు నందికొండ మైసమ్మ దుర్గా భవానీ మాతను దర్శించుకోవాలి. ఆమె మహిమాన్విత ఆ అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారమై విరాజిల్లేటువంటి ఈ అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున గ్రామాల్లో ఉన్న, పట్టణాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా తాతగారు, మా నాన్నగారు, నేను గత 60-65 సంవత్సరాలుగా ఇక్కడ పూజారులుగా ఉంటున్నాం. మేము కుమ్మరి వాళ్ళం కాబట్టి గ్రామ దేవతలకు పూజారులుగా మేమే ఉంటాం. కాబట్టి ఇక్కడ మేము పూజారులుగా ఇక్కడ వారసత్వంగా మేము చేస్తున్నాం 3 తరాలుగా. కాబట్టి ఎవరు వచ్చినా ఎలో ఉంటుంది, ఎనీ టైం మీరు ఎలో కావచ్చు, ఆలయంలోకి దర్శించుకోవచ్చు. మరి హుజూర్ నగర్ కోదాడ నుంచి కూడా వచ్చి యాటల్ని బలిస్తారు. ఎందుకంటే నది నిండటం ఆలస్యమైతే ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అంటూ వాళ్ళు బలిచ్చి పోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు గతంలో నది నిండిన దాఖలాలు ఉన్నాయి కనుక అదే వారసత్వంగా అదే పద్ధతిగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నా పేరు చేబ్రోలు శ్రీనివాసు. ఇక్కడ మా తాతల నాటి నుంచి కూడా ఈ గ్రామ దేవతకు ఆనాడు నాగార్జున సాగర్ నిర్మాణ నిర్మాణ సమయంలో మా తాతగారిని ఎంపిక చేశారు. ఇది మా గ్రామంలో ఉన్న దేవత ఈవిడ. మాది నందికొండ అనే గ్రామం నదిలో మునిగిపోయింది. అక్కడి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసి మా తాతగారినే ఇక్కడ పూజారిగా నిర్ణయించారు. ఆనాటి నుంచి కూడా వారసత్వంగా భక్తి శ్రద్ధలతో, నియమాలతో, నిష్కల్మిష హృదయంతో మేము ఇక్కడ పవిత్రంగా చూసుకుంటున్నామండి. మాకు ఇక్కడ నెల జీతం లేదు, ఎండోమెంటు కాలేదు. ఎన్నో దేవతలు దేవాలయాలు ఎండోమెంట్ చేస్తున్నారు, మాకు ఇక్కడ జీతం లేదు, ఉపాధి లేదు. అందుకు మీరు గమనించి మాకు ఏదైనా ఆధారం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. నాగార్జున సాగర్ను మనం ఎంత ప్రాజెక్టుని ఎంత గుర్తుపెట్టుకుంటున్నామో, అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక మరి మహిమాన్విత పుణ్యక్షేత్రమైనటువంటి ఒక మైసమ్మ దుర్గా భవానిని కూడా మీరు అక్కడ బెజవాడ దుర్గమ్మ, ఇక్కడ నందికొండ మైసమ్మ దుర్గా భవాని, వీరిద్దరూ వేరు కాదు. అమ్మవారి దగ్గరికి వచ్చి ఆ 590 అడుగులు వస్తేనే అమ్మవారిని పాదాలను స్పృశిస్తాయి నీళ్లు. కాబట్టి ఇది గమనించుకొని భక్తులందరూ కూడా ఈ మహాతల్లిని గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా మరి పేరు పేరున అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మీకు కోరిన కోరికలు తప్పనిసరిగా తీరుతాయి.
మన ఛానల్ ద్వారా మీరు చూస్తున్నటువంటి చారిత్రాత్మక దేవాలయాల వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.